హలో కాకా, అందరూ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్ ఒక అన్న వచ్చేసి అయితే మనకి ఒక కామెంట్ అయితే చేశారు. అన్న, మీ పవర్ ట్రాక్ బంపర్ వచ్చేసి వీడియో అనేది అయితే ఒకటి థీమ్ అనేది అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనం ఈ వీడియోలో వచ్చేసి మన పవర్ ట్రాక్ యొక్క బంపర్ యొక్క full video అయితే తెలుసుకుందాం. మనకి ఎలా అంటే మనం బంపర్ ఎలా ఫిట్టింగ్ చేయించాము, మనకి షోరూమ్ బంపర్ నుంచి ఎలా ఫిట్టింగ్ అయింది, మనకి బంపర్ కాస్ట్ వచ్చేసి కట్టించడానికి కాస్ట్, అలాగే మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ఎంత అయిందని అయితే మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందు మనం ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ముందు మన బండి యొక్క ఫ్రంట్ వ్యూ చూడండి ఎలా ఉందో బంపర్కి వచ్చేసి. ఇప్పుడైతే మనం బంపర్ అనేది ఎలా ఫిట్ చేసామో తెలుసుకుందాం. దానికి ఒక ముందు ముందు మన కంపెనీ నుంచి వచ్చిన బంపర్ అయితే ఉంది కదా, మనకి ఈ బంపర్ వచ్చేసి అయితే తీయకుండా ఉండడం మనకి మంచిది. ఎందుకంటే మనకి కంపెనీ నుంచి వచ్చే బంపర్ వచ్చేసి మనకి హెవీ వెయిట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకి ఈ బంపర్ ఓన్లీ ఈ బంపర్ కంపెనీ బంపర్ వచ్చేసి అటు ఇటుగా ఒక డెబ్బై ఎనభై కేజీలు అయితే ఉంటుంది. మన బండికి వచ్చేసి మెయిన్ ఎదర మన ఆల్రెడీ పవర్ ట్రాక్ అంటేనే బండి బరువు ఎదర బరువు ఎక్కువ, దా కాకపోతే దానికి తగ్గట్టు మనకి ఈ బంపర్ కూడా కొంచెం హెవీగా అయితే రావడం అయితే జరుగుతుంది కంపెనీ నుంచి వచ్చే బంపర్. అందుకని మేము కంపెనీ బంపర్ అనేది తీయకుండా దానికి ఎక్స్ట్రా బంపర్ ఫిట్టింగ్ అయితే చేయించాము. చూడండి చూపిస్తే. దానికోసం మనం ఏం తీసుకున్నాం అంటే మనకి మెయిన్ వచ్చేసి ముందు ఈ ఛానల్ అనేది తీసుకున్నాం మనం. ఇది వచ్చేసి నాలుగు అంగుళాల ఛానల్ అయితే మేము తీసుకోవడం అయితే జరిగింది. నాలుగు అంగుళాల ఛానల్ కరెక్ట్గా మనకి అటు ఇటుగా ఒక ఇటు సైడ్ పెంటేర్ దగ్గర నుంచి ఇటు సైడ్ పెంటేర్ వద్దకు అయితే తీసుకున్నాం. మనం తీసుకున్న దాన్ని మనం ఆల్టరేషన్గా మళ్ళీ ఇక్కడ సెంటర్లో అనేది కట్ చేసి మనకి కొంచెం క్రాస్గా తిరగడానికి కోసమని ఇలా కట్ చేయించి డైరెక్ట్గా మళ్ళీ వెల్డింగ్ అయితే చేసేసి సైడ్ అనేది మొక్కలు అయితే కట్టేయడం అయితే జరిగింది. ఛానల్ అనేది తీసుకొని మనం అటు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ సేమ్ రెండు సైడ్లు కూడా మనం కంటే లైట్గా కట్ చేసి కొంచెం బెండ్ అనేది వంపి అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు మొక్కలు అనేది పెట్టేసి డైరెక్ట్గా వెల్డింగ్ అయితే చేసేసాము. మన బంపర్కి వచ్చేసి అంటే కరెక్ట్గా చూస్తుంది కదా, మన బంపర్కి కంపెనీ బంపర్కి కంపెనీ బంపర్ మనం అసలు ఏం టచ్ కూడా చేయలేదు. అంటే ఒక కటింగ్ మిషన్తో కటింగ్ కూడా చేయకుండా మనకి మనకి యాంగ్లర్ ఉంది కదా ఛానల్ ఛానల్ వచ్చేసి పైన అనేది అయితే కట్ చేసాము. పైన కరెక్ట్గా అటు ఇటు సెంటర్ చూసుకొని బంటి బ బంపర్ మనకు అటు ఇటు కరెక్ట్గా టైర్లు ఎడ్జిలు చూసుకొని కరెక్ట్గా ఎక్కడ దాకా వస్తుందని చూసి పైన అనేది అయితే కొంచెం ఒక అంగళం సుమారు అయితే కట్ చేసి అటు అంటే మనకి గడ్డ ఉంది కదా, ఈ గడ్డ దాంట్లో కూర్చునేటట్టు అటు ఇటు అంగళం మందం అయితే కట్ చేయించేసి కింద అనేది అయితే మామూలుగా అలానే చేసాం. అంటే మనకి కొంచెం క్రాస్గా అయితే ఉంటుంది కదా బంపర్, మెయిన్ కంపెనీ బంపర్, అందుకని కింద కట్ చేయకుండా కింద అలా పెట్టేసి కింద అనేది అయితే వెల్డింగ్ అనేది లాగేయటం అయితే జరిగింది. అనిపిస్తుంది కదా, కింద అనేది ఇట్లా డైరెక్ట్గా వెల్డింగ్ లాగేసి మనకి ఇక్కడ కూర్చున్నాక ఇక్కడ కూడా ఈ బంపర్కి ఈ బంపర్కి కలిపేసి వెల్డింగ్ అనేది అయితే చేపించడం అయితే జరిగింది. సేమ్ రెండు సైడ్లు ఇటు సైడ్ కూడా అంతే, మనకి ఇటు సైడ్ కూడా పైన కొంచెం కట్ చేయించేసి అలాగే దీనికి కూడా సెట్ అయ్యేటట్టు కింద అలాగే సెట్ చేసేసి పెట్టేయడం అయితే జరిగింది. మనకి పైన వచ్చేసేయండి మనం ఈ ఎద్దు బొమ్మలు శివలింగం వాళ్ళు ఉన్నాయి కదా, మనకి ఏంటంటే షాపులో రెడీమేడ్ అయితే దొరుకుతాయి. మనకి మూడు వచ్చేసి ఒక యాంగిలేర్ మీద ఎల్లింగ్ చేసి అయితే ఉంటాయి. మరి అవి మరీ మనకి రేకులు ఉన్నట్టు ఉంటాయి. ఇది ఉంది కదా, దీంట్లో సగం కూడా ఉండదు. కరెక్ట్గా మనం చేత్తో ఎట్ట కొడితే ఎట్ట కొడితే ఊరినే వంగిపోతాయి. దానికోసం మేము అనేది ఏం చేసామంటే మేము ఈ ఒక ప్లేట్ ఉంటుంది మనకి, ఒక టెన్ ఎంఎం అలా ప్లే బయట రేక్ అనేది దొరికిద్ది మనకి. ఆ రేక్ అనేది తీసుకొని మేము ఇలా షేప్ అనేది అయితే కట్ చేసి ఫస్ట్ బండితో పాటు వచ్చినప్పుడు పెయింట్ అనేది వేయించాం బంపర్కి. ఇప్పుడు కూడా అదే పెయింట్లో ఉంది బండి. మనం మళ్ళీ తర్వాత రంగు అనేది అయితే ఏమీ వేయలేదు. అప్పుడు అప్పుడు వేసిన ఎద్దు బొమ్మల పెయింట్ శివలింగం పెయింట్ అయితే పోయింది మనకి. అలా ప్లేట్లు అనేది తీసుకొని మనం ఆ షేప్లు బట్టి కట్ చేసి అవి కూడా పెట్టేసి కరెక్ట్గా చూసి అనేది అయితే ఎల్లింగ్ పెట్టేసాం మనకి అటు ఇటు చూసుకోవడానికి. మనకి అక్కడితో పైన ఎద్దు బొమ్మలు ఆ సెట్టింగ్ కూడా అయితే అయిపోయింది. అయితే మనకి ఇంకోటి వచ్చేసి జెండా రాడ్లు మనకి ఇవి అంటే మేము బయట తీసుకున్నాయి నార్మల్గా. మనం అప్పుడు ఈ బండి బంపర్ ఈ బంపర్ కట్టించే దగ్గర అయితే మనకి పట్టించిన రాడ్లు అయితే లేవు. పట్టించిన రాడ్లు లేకపోతే మనకి అంగళంన్నర ఈ అంగళం బాతికలే, అంగళంన్నర కాదు అంగళం బాతిక రాడ్లే మనం తీసుకొని ఇలా వెల్డింగ్ చేపించడం జరిగింది మనకు. అంటే మేము ఏం చేసామంటే చిన్న పొరపాటు ఏంటంటే మేము ఇది ఒకటే చిన్న పొరపాటు చేసాము. అది ఏంటంటే మనకి బంపర్కు ఉంది కదా, బంపర్కి మేము హోల్ అనేది వేయించి కింద సై అంటే దీనికి ఆల్రెడీ కంపెనీ చేసిన వాటికి బోల్ట్ అయితే ఇస్తారు. మనం ఆ బోల్ట్ కింద లింక్ పెట్టించేసి మనకి ఇక్కడ పెట్టేయడమే మేము చేసిన చిన్న ఒక్క మిస్టేక్. అంటే మనకి ఇది ఇది పెట్టడం వల్ల మనకి హెడ్ లైట్ లైటింగ్ అనేది అయితే కొంచెం అడ్డు వస్తుంది హెడ్ లైట్ లైటింగ్కి. అంటే ఇది ఒక్కటే మేము ఇప్పుడు దీన్ని కట్ చేయించేసి చేపించిన రాడ్లు మనకి ఇక్కడ ఈ సైడ్ సైడ్ అయితే ఇలా పెట్టియాలి. అదొక్కటే కొంచెం లైటింగ్కి అయితే ఇబ్బంది అవుతుంది. సేమ్ ఇటు సైడ్ అంతే ఉంది, ఇటు సైడ్ కూడా అంతే ఉంది. అటు ఈ రెండింటిని కట్ చేయించేసి బయటికి బంపర్ చివరన బయట కొంచెం బయట పక్కకి పెట్టించేసి రాడ్లు అనేది అయితే ఎల్లింగ్ పెట్టేయాలి. అలాగే ఇంకోటి ఏంటంటే గొలుసులు మనకి మేము అదొకటను గొలుసులు ఉన్నాయి కదా, గొలుసు వచ్చేసి డైరెక్ట్గా ఈ ఈ ఛానల్కి పెట్టకుండా ఇంకొక నార్మల్గా అంగళం బద్దెం అంగళం బద్దె అయితే అంగళం ముప్పాతిక బద్దె ఒకటి తీసుకొని దానికైతే గొలుసు ఇలా పెట్టించేసాము. చూడండి అది కూడా చూపిస్తా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఆ బద్దెకి వచ్చేసి ఇలా వెల్డింగ్ చేసేసి పైన బంపర్కి అయితే డైరెక్ట్ వెల్డింగ్ చేసాము. ఇది ఒకటి మీరు కొంచెం మార్చుకోవాలి. మనకి ఎలా ఇది కట్టించే బంపరే కాబట్టి దీనికి దీనికి బోల్ట్ ఫిట్టింగ్ అయితే పెట్టమని చెప్పాలి. మనం కట్టించే దగ్గర వచ్చేసి దీనికి దీనికి బోల్ట్ ఫిట్టింగ్ కూడా పెట్టుకుంటే మనకి కావాలనుకున్నప్పుడు బోల్ట్లో తీసేసుకొని ఈ బద్దె వాటికి అయితే తీసేసుకుంటే గొలుసులు వాటికి కిందకు వచ్చేస్తాయి. అంటే మనకి ఎక్కువ పత్తిలో పైపాట్లు, మిరపతోటల పైపాట్లు కూడా చేస్తుంటాం కాబట్టి పైపాట్లకి వెళ్ళినప్పుడు కొంచెం మొక్కలుగా తగిలి కొమ్మలు అయితే ఇరగొట్టడం అయితే జరుగుతుంది. ఇది అలాంటప్పుడు తీసుకోవడానికి మనకి బోల్ట్ ఫిట్టింగ్ టైప్ అయితే ఉండడం అయితే మంచిది. ఆ బోల్ట్ ఫిట్టింగ్ పెట్టుకుంటే మనకి కొంచెం ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడు వచ్చేసి మొత్తం కాస్ట్ తెలుసుకుందాము. మనకి ఇది ఓన్లీ బంపర్ ఫిట్టింగ్ కాస్ట్ వచ్చేసి మనకి అటు ఇటుగా నేను చేయించినప్పుడే ఒక ఆరు వేలు ఏడు వేలు చిల్లర అయితే పడింది. చాలా అంటే టూ ఇయర్స్ అయితే అవుతుంది, మనకు అంత ఐడియా అయితే కొంచెం లేదు. అటు ఇటుగా ఆరు ఏడు వేలు అయితే మనకి కాస్ట్ అయితే పడింది. మనకి ఛానల్ వచ్చేసి ఈ ఓన్లీ ఛానల్ వచ్చేసి మనకి రెండు వేలన్నర చిల్లర అయితే పడింది మనకి ఇది ఓన్లీ తెచ్చినందుకు. తెచ్చినందుకు అయ్యో ఈ యొక్క రెండు వేలన్నర మన ఎద్దు బొమ్మలు కట్ చేయించినందుకు, అంటే మొత్తం ప్లేట్ తీసుకొని కట్ చేయించినందుకు ఈ యొక్క పదిహేను వందలు, అక్కడికి వచ్చేసి నాలుగు వేలు సుమారు అవుతుంది. గొలుసులు వచ్చేసి మనకి దాదాపు నాకు ఏడు కేజీలు గొలుసులు ఏమో పట్టినాయి. అంటే మందం గొలుసులు కాబట్టి ఏడు కేజీలు ఏమో పట్టినాయి. అప్పుడు గొలుసులు రేట్ ఎంత ఉందో తెలియదు కానీ అటు ఇటుగా సుమారు ఒక వెయ్యి అయితే వేసుకోవచ్చు. మా అక్కడికి వచ్చేసి ఒక ఐదు వేలు, జెండా రాడ్లు వచ్చేసి ఒక ఆరు వెయ్యి, మొత్తం అక్కడికి ఆరు వేలు, చేసినందుకు ఒక రెండు వేలు, మొత్తం కలిపి ఒక ఏడు వేలు సుమారు అయితే పడింది మనకి బంపర్ వచ్చేసి.